Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను టమాటా సాస్ ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. మనం టమాటా సాస్ బయట కొనుక్కుంటాం కదా, అది ఏ విధంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చో మీకు చేసి చూపిస్తాను. నేను టమాటాలు తీసుకుని కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్నానండి. దాంట్లో నేను ఒక కేజీ టమాటాలకు తీసుకుని మీకు చేసి చూపిస్తున్నాను. ఈ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. నేను టమాటాను కోసి ఆ మధ్యలో పచ్చిగా ఉన్నదాన్ని తీసేసి ఒక టమాటాని ఎనిమిది ముక్కలు కట్ చేశానండి. ఈ విధంగా నేను టమాటా ముక్కలను కట్ చేసుకున్నాను. అన్ని టమాటాలని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని టమాటా ముక్కల్ని దాంట్లో వేసేసుకుంటున్నాను. దాంట్లో ఒక ఐదు ఆరు ఎల్లుల్లి రెమ్మలు, ఇంచి దాల్చిన చెక్క, ఐదు లవంగ మొగ్గలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేస్తున్నాను. మీరు తీసుకునే టమాటాల క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి ఇవన్నీని. నేను ఒక చిన్న దాంతో నీళ్ళు కూడా వేసి మూత పెట్టి స్టవ్ పై పెట్టి విజిల్స్ వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మూత తీసి ఈ విధంగా అయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. చూసారు కదండి, మెత్తగా పేస్ట్ కింద తయారైపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని వడపోసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న సీడ్స్ ఉంటే దానికి వచ్చేస్తుందండి. మీకు వీలైనంత మెత్తగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ పై కళాయి పెట్టుకుని కళాయిలో ఈ టమాటా గుజ్జునంతా దాంట్లో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుతున్నాను.
దాంట్లోకి నేను ఒక కప్పు పంచదార కూడా వేసానండి. మీకు స్వీట్ ఇంకా ఎక్కువ తినాలని అనిపిస్తే స్వీట్ చూసుకుని వేసుకోండి. నేను బీట్రూట్ని చెక్కుకుని ముక్కలు కట్ చేసి దాంట్లో వేస్తున్నాను, ఎందుకంటే కలర్ కోసం అండి. నేను వైట్ వెనిగర్ కూడా తీసుకున్నాను. దాన్ని వన్ ఫోర్త్ కప్పు దాంట్లో వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుతూ ఉండాలి. ఆ వాటర్ క్వాంటిటీ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. బీట్రూట్ వేయడం వల్ల కలర్ కూడా మారుతుంది చూడండి. అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా వేసుకుని చూసుకుందాం. కిందకి జారుతుంది కదండి, ఇంకా వాటర్ కంటెంట్ ఇంకా ఉంది. ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా దగ్గరికి అవ్వట్లేదు అని అనిపించుకుంటే ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుని నీళ్ళు కలిపి దాంట్లో వేసుకుంటే ఈ గుజ్జు అనేది దగ్గరికి పడుతుందండి. నేను కార్న్ఫ్లోర్ ఏమీ వేయలేదు. బీట్రూట్ ముక్కలు తీసేస్తున్నానండి. ఇలా ఇంట్లో చేసుకు తింటే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరొకసారి చెక్ చేద్దాం. ఒక ప్లేట్లో వేసానండి, జారటం లేదు, ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కిందకి దించి చల్లారనివ్వాలి. చల్లారిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే టమాటా సాస్ తయారైపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. దీన్ని మనం ఒక గాజు సీసాలు వేసుకుని నిలవ పెట్టుకోవచ్చు. చూసారు కదండి టమాటా సాస్ ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చే ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.